అందరికీ నేను ఈరోజు అయితే ముల్లంగి కర్రీ చేస్తున్నాను. అలాగే దీంట్లో కాంబినేషన్ అయితే చపాతీ అయితే చాలా టేస్ట్ ఉంటుంది, అందుకని చపాతీ చేస్తున్నాను. ఇంకా నేనైతే చపాతీ పిండి, ఆయిల్ లేదా ఆయిల్ ప్యాకెట్ అన్నీ అంగడి పోయి తెచ్చుకోవాలి. ముందు మా అత్తకి చాలా ఇష్టం అంటే ముల్లంగి, అలాగే తెచ్చి పెట్టినారు. ఇవైతే కారం కూడా తక్కువ వేసి చేసుకోవాలి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఇవైతే ముల్లంగి గడ్డలు. ఇప్పుడైతే నేను అంగడికి పోతున్నాను.
బాగుంటది.
ఇప్పుడైతే నేను ముల్లంగి నీళ్ళు వేస్తున్నా కడగడానికి.
శంకరయ్య
ఇప్పుడైతే నేనైతే నీళ్ళలో బాగా దండి కోసి కడిగేసి అలాగే కట్ చేస్తున్నా.
దోమలు ఎక్కువ ఉన్నాయి.
ఇవైతే తోలు తీసుకోవాల్సిన అవసరం ఏమి ఉండదు. ఇట్లా కట్ చేసి టమోటా అట్లాంటివి ఏమైనా లాస్ట్కి అయితే ధనియాల పొడి ఒక్కటి వేసేస్తా.
ఈరోజు మన ఇంట్లో ఏంటి వదిన స్పెషల్?
నేనైతే అన్ని ఇట్లనే కట్ చేస్తా. ముల్లంగి చిన్న కట్ చేసుకోవాలా, టమోటా లేకుండా చపాతీ లేకైతే చాలా టేస్ట్ ఉంటుంది. కారం కూడా తక్కువ వేసుకొని చేసుకోవాలి.
ఏంది అసలు?
నేనైతే ముల్లంగి కట్ చేసేసినాను, అలాగే బాల పెట్టేసిన. అలాగే ముల్లంగి కర్రీలేకైతే చపాతీ అయితేనే చాలా టేస్ట్ ఉంటుంది. అందుకు చపాతి పిండి కూడా కలిపేసిన, అంగడికి వచ్చి ఆయిల్ తెచ్చుకున్న, అలాగే చపాతి పిండి కూడా కలిపేసిన. ఇప్పుడైతే బాల కూడా వేడైంది, ఆయిల్ వస్తున్నా. ఆయిల్ కూడా తక్కువనే పడుతుంది. ఓన్లీ ఫ్రై మాత్రమే చేసుకోవాలా, నీళ్ళు అలా వేస్తే ఏమంత టేస్ట్ ఉండదు. అందుకని నేను ఉల్లిగడ్డ కూడా వేస్తలేను. అలాగే పచ్చి కరివేపాకు, కొద్దిగా జీలకర్ర ఆవాలు, అలాగే ముందుగా కట్ చేసి పెట్టిన ముల్లంగి. ఇదైతే సిమ్ములే పెట్టి చేసుకోవాలి. పసుపు, అలాగే సాల్ట్. కారం కూడా ఉంటుంది కాబట్టి కారం కూడా తక్కువ వేస్తున్నా. కారం అన్నీ వేసేసిన. ఇప్పుడైతే బాగా కలిపేస్తా.
కారం, ఉప్పు, పసుపు అన్నీ వేసేసి కలిపేసి సిమ్లో పెట్టేసి సిమ్లో బాగా మగ్గేంత వరకు పెట్టుకోవాలి. ఒక పది నిమిషాలైనా మగ్గించుకోవాలి. నేనైతే ఇప్పుడు సిమ్లో పెట్టి మగ్గిస్తా. కర్రీ అయితే మగ్గిపోయింది పది నిమిషాలు. అలాగే ఇక్కడైతే నేను చపాతీ కూడా చేసేసినాను. చపాతీ అలాగే బుడంకాయ చట్నీకి బుడం పచ్చిమిర్చి టమాటాలు ఇక్కడ పెట్టేసిన. అలాగే బుడంకాయలు అన్నీ ఇక్కడ ఉన్నాయి. సిమ్లో పెట్టేసిన పది నిమిషాలు అయింది. ఇంకొక ఐదు నిమిషాలు అయితే మనకి ముల్లంగి కర్రీ రెడీ అయిపోతుంది. స్మెల్ కూడా చాలా వాసన వస్తుంది, అంత టేస్ట్ కూడా ఉంటుంది. ఇప్పుడైతే మూతేసి పెట్టేస్తా. చపాతీ అయితే అన్నం చేయలేదు, చపాతీ అయితేనే బాగుంటుంది దాంట్లోకి అనేసి చపాతీ వేసేసిన. ఇక్కడైతే చిన్న రెండు బుడంకాయలు ఉన్నాయి చట్నీకి. దాంట్లోకి చపాతీలకైనా కూడా చాలా టేస్ట్ ఉంటుంది, అందుకు చట్నీ కర్రీ చేస్తున్నా నేను. ఇప్పుడైతే పెన్నం కూడా వేడిగానే ఉంది, బుడ్డలు వేసేస్తా. ఇప్పుడైతే బుడ్డలు వేస్తున్నా. బుడ్డలు అయితే కొన్ని వేసినాను, ఎందుకంటే చట్నీకి బుడ్డలు తక్కువ ఉంటేనే టేస్ట్ ఉంటుంది బుడంకాయ చట్నీ, అందుకని కొన్ని వేసేసిన. బుడ్డలు కొన్ని ఉండి బుడంకాయ, పచ్చిమిర్చి, టమాటాలు ఉంటే టేస్ట్ ఉంటుంది. అలాగే బుడ్డలు అయితే ఎగిపోయినాయి.
తిన్నాను కాలిపోయిందా? ఉండేదా?
అలాగే పచ్చిమిర్చి పచ్చిమిర్చి దండిగా ఉంటేనే టేస్ట్ ఉంటుంది అనమాట. బుడంకాయ పుల్లగా ఉంటే కూడా ఉత్తదైనా తినొచ్చు, అంత టేస్ట్ ఉంటుంది. అలాగే టమాటాలు కూడా తీసుకున్నా చిన్నవి. నేనైతే నొట్టైన మూడే టమాటాలు వేస్తాను. అలాగే అంత లోపల బుడంకాయ కట్ చేసేస్తా. ఇట్లుంటుంది బుడంకాయ. దీంట్లో పిచ్చ తీసేసి చిన్న కట్ చేసేస్తా. కోస్తుంటేనే పుల్లటి వాసన వస్తుంది, అంత టేస్ట్ ఉంటుంది చట్నీ కూడా. అలాగే నేనైతే అలాగే కడిగేసి ఒకటి నోట్లో కూడా తింటా. చాలా టేస్ట్ ఉంది, పుల్ల పుల్లగా.
లేదు.
అలాగే ఇది కూడా కట్ చేసేస్తాను నేను. ఇప్పుడైతే నేను బుడంకాయలు అయితే కట్ చేసేసిన. అలాగే దీంట్లోకి వేస్తున్నా. వేడి వేడి అన్నం అయినా కూడా సూపర్ ఉంటుంది. అలాగే వట్టి చపాతీలు అయినా కూడా బాగుంటుంది. నేనైతే టమోటా కట్ చేసేస్తా. మూడు టమోటా తీసుకున్నా. ఇవైతే కొంచెం దూరగా వేగాలి. ఇప్పుడైతే ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇప్పుడైతే పచ్చిమిర్చి అలాగే బుడంకాయ అన్నీ వేసేసిన, ఆయిల్ కూడా వేసేసిన. ఒక ఐదు నిమిషాలు అయితే ఇవి దూరగా వేగిపోవాలి. నేనైతే బుడ్డల పొడి కూడా మిక్సీకి వేసేసిన. అలాగే పచ్చిమిర్చి, బుడంకాయ, పచ్చిమిరకాయలు అన్నీ ఎగిపోయినవి ఐదు నిమిషాలలో. ఇప్పుడైతే నేను పావులేకి వేసేస్తున్నా, మిక్సీ పావులేకి. ఇవైతే చల్లగా అయినాక మిక్స్ వేసేస్తా. పెండెం కూడా బంద్ చేసేసిన. కర్రీ కూడా అయిపోతుంది. అంత లోపల కొంచెం లావునే టేస్ట్ ఉంటుంది. అలాగే చట్నీకి అయితే వేసేసినాను. మిక్సీ కూడా పట్టుకొస్తా. కర్రీ అయితే అయిపోయింది. ధనియాల పొడి వేసేస్తున్నా. ఇంకా బంద్ చేసేసిన కర్రీ కూడా. అలాగే చట్నీ అయితే ఇక్కడ రెడీ అయిపోయింది. తాలింపు కూడా వేసేసిన, బుడంకాయ చట్నీ, అలాగే చపాతి. ఇవేనండి బుడంకాయ చట్నీ, అలాగే ముల్లంగి కర్రీ, చపాతి నైట్ స్పెషల్. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.